సభకు నమస్కారం. ముఖ్యంగా ఈరోజు శ్రీ పోతన చైతన్య వేదిక గూడూరు కార్యక్రమం చాలా స- దిగ్విజయంగా జరిగింది. చాలా సంతోషం. అనుకోకుండా మన నాగన్న నాకు వాట్సాప్లో పెట్టడం వలన నేను వచ్చాను. ఇది సెకండ్ అంటే రెండోసారి ఈ గ్రామానికి లోపలికి రావడానికి. మా స్వగ్రామం ఓలిమేడి. నేను పాలకుర్తిలో చదువుకొని అక్కడ ఉపాధ్యాయ వృత్తి చేశాను. ముఖ్యంగా మీరు మనము ఈ శాసనాలు అనేటువంటివి సార్, మనం పెద్ద పెద్ద మహానుభావులు మన దేశంలో ఉన్నారు. పూర్వకాలంలో రాజులు అనేవారు శాసనాల మీదనే వాళ్ళ యొక్క పరిపాలన అంతా లిఖించబడ్డది ప్రా ప్రాకృత భాషలో. ముఖ్యంగా శాసనాల గురించి తెలుసుడు చాలా వరకు అందరూ తెలియదు. ఓన్లీ సంస్థ కాలేజీ తెలుగు చదువుకున్న వాళ్ళకు మాత్రమే ఈ శాసనాల గురించి పరీక్షలు ఉంటుంటాయి, ఎగ్జామ్స్ రాయాలి. అయితే ఈనాడు మనకు ఫోన్స్ వచ్చినాయి. ఈ గూగుల్లో మనం ఏదంటే అది మనకు దొరుకుతుంది. కానీ ఈనాటికి ఉన్నటువంటి విద్యార్థులు వారు ఏమైనా ఆటలు మాత్రమే చూస్తారు. ఆటలు మా- అది వాళ్ళకు ఒక దురలవాటుగా మారిపోయింది. చిన్న పిల్లల దగ్గర నుంచి మొదలుకుంటే ఎవరైనా గేమ్స్ అంతే. కానీ మనకు ఉపయోగకరమైనటువంటి మాత్రం ఎవరు కూడా చేయరు. అది మీరందరూ కొంచెం మీ పిల్లలకు చెప్పాలని కోరుతున్నాను. అదే కాకుండా ముఖ్యంగా సార్, ఇప్పుడు అందరూ మన చాళుక్యులు అంటే తొమ్మిది వందల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఈ యొక్క శిల ఈనాడు మనము మొత్తం ఇప్పుడు పేపర్ ద్వారా అందరికీ తెలిసే అవకాశం ఉంది. ఈనాడు బుక్కు పుస్తకాన్ని మన ప్రచురణ జరిగింది. ఈ పు- పుస్తకంలో వచన రూపాన ఉంది. చాలా సంతోషం అందరికీ. కానీ మన యొక్క పాలకు ఇక్కడ గూడూరు లైబ్రరీలో పెద్ద పెద్ద గ్రంథాలు ఉన్నాయి, కానీ ఎవరు చదవరు. గ్రంథాలయాలు ఉంటాయి మన గ్రామాల్లో కూడా, ఎవరు చదవరు. కాబట్టి ఆ విధంగా కాకుండా ఆ చదవడానికి విద్యార్థులకు పిల్లలకు ఉపదేశించాలి. కానీ ఈనాడు మన ప్రభుత్వాలే అంటే దుర్మార్గమైనటువంటి పనులు చేస్తున్నాయి సార్. ఎందుకంటే మన సంస్కృత భాష అనేటువంటిది కనుమరుగు చే- లేకుండా చేస్తున్నది. తెలుగునే మొత్తం తీసేయాలని ప్లాన్ చేస్తున్నది. కాబట్టి ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనము హిందీ సెకండ్ లాంగ్వేజ్ మనకు. కానీ ఇప్పుడు మద్రాసులో హిందీ అంటే వాళ్ళు మాకు వద్దు, మేము బైకాట్ చేస్తున్నారు. అంటే ఆ వాళ్ళకి అటువంటి గొప్ప అనేటువంటిది. అదే కాకుండా ముఖ్యంగా చెప్పేది ఒకటి సార్, మన పర్యాటక స్థలం కావాలంటే ఒకటి మీకు తెలుసు, నాకైతే నేను చెప్పిన అంటే విద్య బోధన చేసిన టైంలో ఒక విషయం నాకు తెలుసు. ఎందుకంటే మన ప- మన గూడూరు చాలా గొప్ప అయినటువంటి ప్రదేశం ఇది. శాసనమైనటువంటిది తొమ్మిది వందల సంవత్సరాలు. కానీ అంతకంటే ఇప్పుడు ముఖ్యం ఏంటంటే మన దగ్గర ఈ ప్రాపర్ చాలా గొప్పది కాబట్టి నవాబుల కాలంలో ఒక గుండెల అనేటువంటి వ్యక్తి సేర్దారుగా గోల్కొండ నవాబుల దగ్గర పనిచేసాడు అనే విషయం మేము పుస్తకం ద్వారా తెలుసుకున్నాం సార్. అయితే అంత గొప్ప అయినటువంటి వ్యక్తి ఆ విధంగా కార్యక్రమం గోల్కొండ కూడా కట్టినటువంటి సమయంలో మరి అతని యొక్క కృషి ఫలితంగా అతని పేరు ఎల్లకాలం ఉండే విధంగా గొల్లకొండగా అనేటువంటి పేరు పెట్టారు. ఆ గొల్లకొండే గోల్కొండగా మారింది. కాబట్టి మీరు పర్యాటక స్థలం కావాలంటే సార్, గుండెన గారి యొక్క చిత్రపటాన్ని మీరు ప్రతిష్ఠించాలని కోరుతున్నారు సార్. ఇప్పుడు చూడండి, ఖిలాషాపూర్ ఉంది, సర్వాయి పాపన్నను పెట్టుకున్నారు. పాలకుర్తిలో ఉంది చాకలి ఐలమ్మ. మరి ఇక్కడ కూడా ఐఐటి రామయ్య గారు, పెద్ద పెద్ద మహానుభావులు ఇక్కడ ఉన్నారు, చాలామంది ఎంతోమంది ఎడ్యుకేటర్స్ ఉన్నారు. కానీ ఈ విషయాన్ని మనము ప్రజలకు, విద్యార్థులకు, నేటి తరాలకు తెలియజేయాలి. ఇప్పుడు శాసనం ద్వారా ఇవన్నీ తెలుస్తుంది, కానీ మనకు తెలుస్తుంది. కానీ ముఖ్యంగా సార్ ఒకటి, పదవ శతాబ్దం కంటే ముందు అంతా సంస్కృత భాషే, పది తర్వాత పదకొండులో వచ్చింది తెలుగు. ఆ తెలుగులో మనం ఇప్పుడు తొమ్మిది వందల సంవత్సరాల గురించి మనం తెలుసుకుంటున్నాం. కాబట్టి ఇప్పుడు తెలుగు అనేటువంటిది కనుమరుగు కాకుండా మన మాతృభాషగా ఉండాలని కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు. జై హింద్.